మన హోంమంత్రి అనిత అక్క పనితీరు ఎట్లుందో నేను చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, సెంట్రల్ ఇచ్చినటువంటి నివేదిక. అది కూడా ఏంటంటే యూటీల పనితీరుపై కేంద్రం 2025 నివేదిక ఇచ్చిందనమాట. దేశంలోనే అట్టడుగున ఆంధ్ర పోలీసులు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే చిట్ట చివరి స్థానం 36వ స్థానం మనకు వచ్చిందనమాట. అంటే మన పనితీరు ఏ విధంగా ఉందో ఒకసారి గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ అంటే 16.7 పాయింట్లే అంటే ఎలాగంటే 100 పాయింట్లు అనుకోండి, 100 పాయింట్లకి ఇప్పుడు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 16.7 పాయింట్లే మనకు వచ్చాయి. అంటే పాస్ మార్క్ కూడా రాలే మనకి. అట్లుందనమాట మన వ్యవస్థ. అనితక్క, నువ్వు వాళ్ళ మీద తిట్టడానికి, వీళ్ళ మీద నోరు బారేసుకోవడానికి, లేకపోతే ఎట్లా పడితే అట్లా విచ్చలవిడిగా మాట్లాడడానికి నువ్వు ప్రెస్ మీట్లు పెడుతున్నావు, కానీ నీ పనితీరు ఏంటనేది సెంట్రల్ కి బాగా అర్థమైపోయింది. నాకు తెలిసి వాళ్ళు తీసేసే లోపే నువ్వు వీలైతే రాజీనామా చేస్తే బెటర్ ఏమో అని నాకు పర్సనల్ గా అనిపించింది. ఎందుకంటే నిజంగా నీ పనితీరు ఈ విధంగా ఉంది. అసలు దేశంలోని చిట్ట చివరి స్థానం అంటే ఇంకా మనం ఏ పరిపాలనలో ఉన్నాం, మన ఇంటెలిజెన్స్ ఏమాత్రం పనిచేస్తుంది, లేకపోతే మన హోంమంత్రి పదవి ఏమాత్రం పనిచేస్తుంది రాష్ట్రంలో అని అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది నేను చెప్పినటువంటి తీర్పు కాదు, ఇది నేను చెప్పినటువంటి నివేదిక కాదు. కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోండి.